నమస్తే, మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి రైతు సోదరులు. అలాగే గంట సింబల్ నొక్కండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుందనమాట. ఈరోజు వచ్చే మటుకు బ్యాడిగ మార్కెట్ ధరలు ఏ విధంగా ఉన్నాయి, తేదీ వచ్చేపాటికి ఇరవై మూడవ తారీఖు పన్నెండవ నెల డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. ఈరోజు వచ్చే మటుకు బ్యాడిగ మార్కెట్కు డెబ్బై వేల బస్తాలు అయితే రావడం జరిగింది. వాటిలో వచ్చేసి కొత్త రకాలు యాభై వేల బస్తాలు అయితే రావడం జరిగింది. అలాగే ఏసీ సరుకులు వచ్చేసి దరిదాపు ఇరవై ఐదు వేల బస్తాలు రావడం జరిగిందనమాట. వాటిలో ఏ ఏవి రేట్స్ పోయినాయనేది ముఖ్యంగా చూసుకుందాము. ఈరోజు అయితే ఈ వీడియోని అయితే స్కిప్ చేయకోకుండా చూడండి, ఎందుకంటే ఎక్కువ శాతం అయితే లైక్ చేయండి. చూసే ప్రతి ఒక్కరు గుడ్ ఇన్ఫర్మేషన్ అయితే ఉందన్నమాట. ఎందుకంటే చాలామందికి ఒక అంటే వస్తే మనకు కొత్త రకాలు అయితే కొద్ది కొద్ది రకాలు వచ్చినాయి. ఈరోజు ఆల్మోస్ట్ అలా అన్నీ వచ్చినాయి అనమాట. ఎందుకంటే ఒక్కొక్కటి ఒక్కో రకమని కాదు, ప్రతి ఒక్క క్వాలిటీ కూడా మనకు కొత్త రకాలు రావడం జరిగిందనమాట. ఈ కొత్త రకాల గురించి మాట్లాడుకుందాం. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చే మటుకు ఈరోజు సోమవారం మార్కెట్కి వచ్చేసి మనకి కొత్త దానికే ఎక్కువగా టెండర్ వేయడం జరిగింది. ఏసీ డబ్బీ కడ్డీ గురించి తెలుసుకొని కొత్త వాటి గురించి తెలుసుకుందాము. స్కిప్ మార్క్ చేయొద్దండి, స్కిప్ చేసినట్లయితే ఏ వీడియో ఏది అర్థం కాదనమాట. ఈరోజు త్రిమూర్తి ఫోర్ డబల్ వన్ ముందుగా సీడ్స్ నుంచి మొదలు పెడదాం. త్రిమూర్తి ఫోర్ డబల్ వన్ కొత్త స్టాక్ వచ్చేసి పదిన్నర వేలు. డబల్ ఫైవ్ త్రీ వన్ కొత్త స్టాక్ వచ్చేసి పన్నెండు వేల రెండు వందలు. సూపర్ టెన్ కొత్త స్టాక్ వచ్చేసి ఈరోజు వచ్చే మటుకి పదిన్నర వేలు. ఇక గుంటూరు చూసుకున్నట్లయితే పదకొండు వేలు కొత్త stocks. Double five three one చూసుకున్నట్లయితే పన్నెండు వేల ఐదు వందలు. ఇక త్రీ డబల్ ఫైవ్ చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చే మటుకు పదివేల ఎనిమిది వందలు టాపు ఈరోజు వచ్చే మటుకి. ఇక త్రీ ఫోర్ వన్ చూసుకున్నట్లయితే పదిన్నర వేలు ఈరోజు వచ్చే మటుకు. ఎందుకంటే చాలా మటుకు ఇవి పోయిన రేట్సే, మీరు బాగా గుర్తుంచుకోండి. ఎందుకంటే ఇవన్నీ కొత్త స్టాక్ వివరాలు అనమాట. ఎందుకంటే మార్కెట్ వచ్చేసి రెండున్నరకే వచ్చింది, అయినా ఇంతవరకు ఎనాలిసిస్ చేసి దాని తర్వాత మెజర్మెంట్స్ తీసుకొని వాళ్ళ దగ్గర ఏ ఏ లాట్స్ ఏ విధంగా పోయినాయి అనేది కనుక్కొని మీకు వీడియో రూపంలో అయితే అందించడం జరుగుతుందనమాట. ఇంకా చూసుకున్నట్లయితే తేజ తేజ వచ్చేపటికి ఈరోజు పన్నెండు వేల ఎనిమిది వందలు. గుంటూరు కంటే ఇది చాలా తక్కువగానే పోయిందనమాట. ఎందుకంటే గుంటూరు కాయలు అయితే మనకు పదమూడు పదమూడున్నర వేలు పోవాలా, అయినా కూడా పెద్ద రేట్స్ అయితే లేవు కొత్త వాటికి. ఏసీ స్టాక్స్ బాగానే నడిచినాయి, వాటి గురించి కూడా తెలుసుకుందాం. ఇక డబ్బి మనకి కొత్త స్టాక్స్ వచ్చేసి ఈరోజు వచ్చే మటుకు ముప్పై ఆరు వేలు టాప్. అంటే ఇది వచ్చేసి విత్తనాల కాయ సంబంధించింది. ఇది వచ్చేసి బళ్ళారి సైడు అంటే ఈ కర్ణాటక ప్రాంతంలో వర్షానికి పండింది అయితే ముప్పై ఆరు వేలు. కడ్డీ చూసుకున్నట్లయితే ఈరోజు ముప్పై ఒక్క వెయ్యి టాపు, ముప్పై ఒక్క వెయ్యి అంటే ఇది వర్షానికి పండిందే. మళ్ళీ తమ్నేల్లో చూసినట్ల మీరు ఏమనుకోద్దండి. ఇది మనకు ఏసీ స్టాక్స్ అయితే గిన ఇరవై ఒకటి ఇరవై రెండు టాప్ అని చెప్పుకోవచ్చు కడ్డీ. డబ్బీ చూసుకున్నట్లయితే ఏసీ స్టాక్స్ మనకి ఇరవై వేల టాప్ ఈరోజు వచ్చే మటుకు. బాగా మంచి క్వాలిటీ ఉంటే ఇరవై రెండు వేలు. అన్ని మీడియాలో వచ్చేపాటికి పద్నాలుగు పదహైదు వేల లోపలే నడవడం జరిగిందనమాట ఈరోజు వచ్చే మటుకి. ఇక పాత మనకు ఏసీ స్టాక్స్ గురించి మాట్లాడుకుందాము. అలాగే కొద్ది కొద్ది వాటి గురించి కూడా మాట్లాడుకుందాం. టూ జీరో ఫోర్ త్రీ మనకు కొత్తవి అయితే గిన పదహారు వేలు టాపు, పదహారు వేలు కొత్తవి అయితే గిన. తక్కువ ఉంటే గిన క్వాలిటీ పదహైదు వేలు, చాలా తక్కువ ఉంటే గిన మీడియం క్వాలిటీ పదమూడు వేలు. ఏసీ వచ్చేసి మనకి two zero four three quality ఈరోజు వచ్చే మటుకి పదమూడు వేలు పదమూడున్నర వేలు టాపు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే బాగుంటే పద్నాలుగు వేలు ఏసీ స్టాక్స్ వచ్చేపటికి. సర్పన్ వన్ జీరో టూ బాగుంటే కొత్తవి పదహైదు వేల ఆరు వందలు టాపు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఏసీ స్టాక్స్ పద్నాలుగు వేలు top. Six two six three elite four double six ఇవి వచ్చేసి పాతవి అయితే పదమూడున్నర వేలు, కొత్తవి అయితే పద్నాలుగున్నర వేలు ఈరోజు వచ్చే మటుకు. ఎందుకంటే ప్రతి ఒక్క రకం అయితే రావడం జరిగింది. ఎక్కువగా డబ్బీ కడ్డీకే రేట్స్ పడినాయి. అవి వచ్చేసి చాలా మటుకు ఏసీ స్టాక్స్ పడలేవు. కొత్త రకాలకైతే మ్యాక్సిమం ఇరవై రెండు వేల నుంచి స్టార్టింగ్ ముప్పై ముప్పై రెండు వేలు టాప్ అని చెప్పుకోవచ్చు. మన ఏరియా కొద్ది కొద్ది అయితే లాట్స్ పోయినాయి అనమాట. ఎందుకంటే ఒక ఐదు బస్తాలు ఆరు బస్తాలు అట్లా తీసుకొని వెళ్ళినారు, అవి అనమాట లాట్స్. ఎక్కువ లాట్స్కి అయితే పడలేదు ముఖ్యంగా చూసుకున్నట్లయితే. ఇక double five three one old స్టాకులు ముఖ్యంగా చూసుకున్నట్లయితే డబల్ ఫైవ్ త్రీ వన్ తొమ్మిదిన్నర నుంచి పదకొండు వేలు టాపు. సూపర్ టెన్ చూసుకున్నట్లయితే పదకొండు వేలే టాపు ఇవి కూడా. ఎందుకంటే చాలా మటుకు ఒక్కోటి లెవెల్ అయినాయి, పాతవి కొత్తవి ఒకటే లెవెల్ అయినాయి అనమాట. త్రీ డబల్ ఫైవ్ చూసుకున్నట్లయితే తొమ్మిదిన్నర వేలు, త్రిమూర్తి ఫోర్ డబల్ వన్ చూసుకున్నట్లయితే పదకొండున్నర వేలు ఈరోజు వచ్చే మటుకు కాస్త క్వాలిటీ ఉండడం వల్ల. ఇంకా త్రీ ఫోర్ వన్ చూసుకున్నట్లయితే బిఎస్ఎఫ్ వారిది అది వచ్చేసి పదకొండున్నర వేలు టాప్ ఏసీవి. నార్మల్ వచ్చేసి అంటే మీడియాలో వచ్చేసి తొమ్మిది వేలు టాప్ ఈరోజు వచ్చే మటుకు. ఇక గుంటూరు చూసుకున్నట్లయితే పద్ పదమూడు వేల రెండు వందలు top A C stock. Super ten చూసుకున్నట్లయితే ఈరోజు పదమూడు వేల ఎనిమిది వందలు టాపు ఈరోజు వచ్చే మటుకు. ఎందుకంటే సూపర్ టెన్ మంచి క్వాలిటీ ఉంది అనమాట. ఇక తేజ వచ్చేసి పద్నాలుగు వేలు టాపు. ఎందుకంటే ఇది కాస్త షైనింగ్ కలర్ ఉండబట్టి ఈ రేట్స్ అనమాట. ఎందుకంటే చాలా మటుకు మీరు అనుకుంటారు ఇవి పోయినాయా లేదా అనుకోండి, ఖచ్చితంగా అయితే పోయినాయి. ఎందుకంటే రేట్స్ అనేవి ఎనాలిసిస్ చేసిన తర్వాతే మీకు రైతులకు అందించడం జరుగుతుందనమాట. ఇక మనకి మీడియాలో టూ జీరో ఫోర్ త్రీ మీడియాలో వచ్చేపటికి ఈరోజు చూసుకున్నట్లయితే ఆరు వేల నుంచి ఎనిమిదిన్నర వేలు టాపు. సర్పన్ వన్ జీరో టూ చూసుకున్నట్లయితే ఏడు వేల నుంచి తొమ్మిదిన్నర వేలు టాప్ మీడియాలో వచ్చే మటుకి. ఎందుకంటే ఒక్కోటి ఒక్కో రకంగా వెళ్తున్నాయి. సెకండ్స్ చూసుకున్నట్లయితే ఆరు వేలు top two zero four three ఏ సెగ్మెంట్ అయినా. త్రిమూర్తి ఫోర్ డబల్ వన్ కానీ మనకి సెకండ్ చూసుకున్నట్లయితే ఐదు నుంచి ఆరు వేలు top. Double five three one ఇవన్నీ చూసుకున్నట్లయితే సెకండ్ రకాలు సీడ్స్ ఏదన్నా చూసుకోండి. టూ సెవెన్ త్రీ కూడా మనకి కొత్తవి అయితే పదకొండున్నర అట్లా పోయినాయి, పది పది లోపల కూడా పోయినాయి కొన్ని కొన్ని రకాలు. సెకండ్స్ వచ్చే మటుకి ఐదు నుంచి ఆరు వేలు టాప్ అనమాట సీడ్స్ ప్రతి ఒక్కటి. ఇక గుంటూరు ఈ three double five three four three four one మనకు డీడీ సెగ్మెంట్లు కూడా చాలా వచ్చినాయి. సెకండ్ రకాలు ఎక్కువ వచ్చినాయి అనమాట. ఇవి వచ్చేసి ఎనిమిది వేల వరకు టాపు ఇవి చూసుకున్నట్లయితే. ఇక ఈరోజు వచ్చే మటుకి డబ్బీ కడ్డీ సెకండ్ రకాలు చూసుకున్నట్లయితే ఆరు నుంచి పదకొండు వేలు టాపు, ఆరు నుంచి పదకొండు వేలు. డబల్ డి లావు రకాల్లో హైయెస్ట్ రేట్ చూసుకున్నట్లయితే పంతొమ్మిది వేల ఐదు వందలు టాపు కొత్తవి అయితే. మనకి ఏసీ స్టాక్స్ అయితే పదహారు వేలు, మీడియాలో వచ్చేపాటికి పద్నాలుగు వేలు టాపు. సెకండ్స్ వచ్చే మటుకు పదకొండు వేల వరకు టాపు, ఆరు నుంచి ఐదు వేల నుంచి స్టార్ట్ అయినాయి. ఇక తెల్లగాయలు మచ్చకాయల గురించి మాట్లాడుకుందాం. తెల్లగాయలు మచ్చకాయలు చూసుకున్నట్లయితే డబ్బీ ఈరోజు నాలుగు వేల ఆరు వందలు టాపు కొత్తవి అయితే, పాతవి అయితే కనుక మూడున్నర వేలు. కడ్డీ చూసుకున్నట్లయితే కొత్తవి పాతవి రెండు మిక్స్డ్ వచ్చేసి నాలుగు వేల వంద టాపు. డబుల్ డి లావు రకాల్లో చూసుకుంటే ఈరోజు వచ్చే మటుకు మూడు వేల ఎనిమిది వందలు top. Two zero four three చూసుకున్నట్లయితే తెల్లకాయలు మచ్చకాయలు బాగుంటే గిన మూడు వేల ఐదు వందలు టాప్. సర్పన్ వన్ జీరో టూ అయితే కాస్త తగ్గింది, మూడు వేల నూరు తెల్లకాయలు మచ్చకాయలు అనమాట. ఇక double five three one two seven three ఇక సర్పన్ సర్పన్ ఉంటుంది చూడండి, డీడీ సెగ్మెంట్లు కానీ ఇవి చూసుకున్నట్లయితే మనకు టూ సెవెన్ త్రీ కానీ సూపర్ టెన్ కానీ తేజాలు కానీ ఇవన్నీ చూసుకున్నట్టు తేజాను కాస్త సూపర్ టెన్ అయితే రెండున్నర వేల వరకు పోయినాయి. ఇవన్నీ ఇంకా మిగతావన్నీ చూసుకున్నట్లయితే ఆరు ఆరు వందల నుంచి starting double five three one ఈ సెగ్మెంట్స్ అంతా ఈ పద్దెనిమిది వందలు టాప్ అని చెప్పుకోవచ్చు ఈరోజు వచ్చే మటుకి. ఇదండి ఈ వీడియోలోని పూర్తి సమాచారం అనమాట. ముందుగా మన ఛానల్ని ఎక్కువగా చూస్తున్నట్లయితే subscribe చేయండి, అలాగే గంట సింబల్ నొక్కండి. మీ తోటి రైతులకైతే ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఉంటాను మరి.